నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి సీతారెడ్డి టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జీ టీవీఎస్ కమల్ తెలుగుదేశం పార్టీలో చేరారు కార్యకర్త బాగుంటే నాయకుడు బాగుంటాడని పార్టీ బాగుంటుందని ఎమ్మెల్యే కోటం తేదీ నుంచి నుంచి వాడవాడల నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమం ప్రారంభిస్తున్నామని అన్ని వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తామన్నారు కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి మన్నేపల్లి రఘు టీడీపీ నాయకులు పల్నాటి మస్తాన్ నాయుడు కాదర్ బాషా అది మహేశ్వరన్ తదితరులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువనాయకుడు ముప్పై ఔట్ ఆఫ్ డివిజన్ ఇన్ఛార్జ్ టీవీఎస్ కమల్ ఈరోజు తన మిత్రులతో కలిసి తెలుగుదేశం పార్టీ చేరారు వారందరికీ కండోలు కప్పి పార్టీలోకి సాధారణంగా స్వాగతించడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకులు కార్యకర్తలు కావచ్చు లేదా ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో కష్టం చేసిన నాయకులు కార్యకర్తలు కావచ్చు అంతకుముందు అత్యంత కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకులు కార్యకర్తలు అందరినీ కూడా గౌరవంగా ఎక్కడా ఎవరి గౌరవం తగ్గకుండా అదేవిధంగా ఈరోజు నన్ను నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న వీరందరినీ కూడా గౌరవంగా చూసుకుంటారని మాట ఇస్తూ నా దృష్టిలో కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే కార్యకర్త కళ్ళల్లో విడుగులు ఉంటే కార్యకర్త మొహన చిరునవ్వు ఉంటే ఆ నాయకుడు బాగుంటాడు ఆ పార్టీ బాగుంటుంది దీన్ని మనసావాచ అనే వ్యక్తులు నేను ఒక ప్రజల అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు ఎంతో ముఖ్యమో నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల ఇష్టాయిష్టాలు మనోభావాలు వారి గౌరవం వారి సంక్షేమం అది కూడా నాకు అంతే ముఖ్యం కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకంలో పార్టీ కోసం పనిచేస్తున్న ప్రతి కార్యకర్తను కూడా అన్ని రకాల గౌరవంగా చూసుకుంటారని చెప్పిన మాట ఇస్తూ ముఖ్యంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి రూరల్ నియోజవర్గంలో వాడవాడల నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అన్ని ప్రాంతాల్లో కూడా ఉచిత వైద్య సేవా శిబిరాలు నిర్వహించి దీనిలో ప్రత్యేకత కేవలం ఒక వైద్య శిబిరం అంటే ఏదో ఒకరోజు పెట్టామా చేశామా అన్న ధోరణి కాకుండా వ్యాధి నిర్ధారణ పరీక్ష గుండె జబ్బుల దగ్గర నుంచి క్యాన్సర్ జబ్బుల దగ్గర నుంచి బీపీలు షుగర్ల దగ్గర నుంచి కిడ్నీ లివర్ల దగ్గర నుంచి దంత జబ్బుల దాకా కంటి జబ్బుల దాకా అన్నిటి కూడా ముందస్తుగా గుర్తించి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చే విధానం స్వీకారం చూద్దాం నెల్లూరు రూరల్ నియోజకంలో చేపట్టినటువంటి నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమానికి అటు హాస్పిటల్ యాజమాన్యాలు అదేవిధంగా నా స్నేహితులు అందరూ కూడా సహకరిస్తున్నారు ఈ యువతనందరినీ కూడా అందులో భాగస్వాములు చేసి భవిష్యత్తులో సేవా కార్యక్రమాల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటే కేవలం రాజకీయ కార్యకర్తలే కాదు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ముఖ్యంగా పనిచేసే వ్యక్తులుగా ఒక మంచి వ్యక్తులుగా ముందుకు నడిపిస్తామని చెప్పని నిరంతరం ప్రజల్లో ఉండే విధంగా ప్రోత్సహిస్తామని చెప్తూ ఈ సందర్భంగా ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకునే కార్యకర్తనే కోరేది ఒకటే ఈనాడు ఉన్నటువంటి రాజకీయాల్లో ప్రజలతో ఎవరైతే రాజకీయ నాయకులు రాజకీయ కార్యకర్తలు దగ్గరగా ఉంటారో ప్రజలతో ఎవరైతే మమేకమవుతారో ఎవరైతే నిరంతరం ప్రజల మధ్యలో పనిచేస్తారో వాళ్లే నాయకులు వాళ్ళని అన్ని రకాలుగా సహకరించేదానికి స్థానిక ఎమ్మెల్యేగా సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ మరోసారి మా సోదరుడు టీవీఎస్ కమల్ పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తాం నమస్కారం నా పేరు టీవీఎస్ కమల్ గతంలో తెలిసి తెలియని రాజకీయాల వల్ల కొన్ని తప్పటడుగులేసి చాలా చిన్నప్పటి నుంచి చాలా సన్నిహితంగా దగ్గర తీసిన మన శ్రీధర్ దగ్గర శ్రీధరుల దగ్గర నుంచి దూరం జరగడం జరిగింది రాజకీయాల్లో జెండాలు అజెండాల కంటే నాయకుడు ఇంపార్టెంట్ అనేది నా జీవితంలో మొట్టమొదటిసారి తెలుసుకున్నా భావితరాల్లో ఇప్పుడు కూడా శ్రీధరుని వదిలే సమస్య లేదు కోటన్ెడ్డి సోదరులు ఈ నీళ్ళు రూరల్లో రాజకీయాల్లో ఎక్కడున్నా ఖచ్చితంగా వారితోనే నడుస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నా మిత్ర అందరూ కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి శ్రీధర్నకి గిరిజనుకి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి